Ukkumanishi సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినాన్ని పురస్కరించుకొని అనంతపురంలో యూనిటీ మార్చ్ చేపట్టారు. ఈ ర్యాలీ ఆర్ట్స్ కాలేజ్ నుంచి టవర్ క్లాక్ వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో Collector Anand, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇన్స్పైర్ అవ్వాలంటే సో ఒక యంగ్ అండ్ డైనమిక్ కలెక్టర్ గారు వచ్చారు అంటే తను చేసే ప్రతి ఒక్క సో అలాగే మన శ్రీనివాసులు గారు మై భారత్. సో ఈరోజు భావించే మన మనస్తత్వంతో ఈరోజు అనంతపురంలో ప్రతి ఒక్క అభివృద్ధికి నాంది పలుకుతూ సో అందరికీ మార్గదర్శకుడుగా ఉంటూ తన పదవిలో so much sir young dynamic. So మనం మన మనుషులతో పాటు ఉండడం అనేది భావిస్తూ చేస్తున్నాం. సో రాపర్ కాలేజ్ అనేది ఈరోజు అనంతపురానికి ఒక ప్రెస్టీజ్ అని చెప్పుకోవచ్చు. సో అలాంటి కాలేజ్ నుంచి ఈరోజు మన కోసం వచ్చినటువంటి పద్మనాభ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో మేడం గారి వేదిక మీద రావాల్సిందిగా సవినీయంగా కోరుచున్నాం. అటువంటి తత్వం తన సేవా తత్వానికి నిజంగా సేవ చేయడమే తప్ప ఆయనకి ఇంకొకటి తెలియదు. నలుగురు అశోక్ అందరితో కలిసి ఉండే ఒక Chiranjeevi Reddy గారు, సో అలాగే జీవన్ కుమార్ గారు, సో నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ కార్యక్రమం నగర కలెక్టర్ గా నిజంగా ఒక మంచి హోదాలు అందరూ కూడా ఒక మంచి మనిషి చాలా ఇన్నోవేటివ్ గా ఉంటాయి. సో రాజేష్ గారు thank you so much గారు. సైనికులకు సంబంధించి కూడా ఆయనకున్నట్టు ఒక ఉన్నత స్థాయి ఉంది. సో సైనికులుగా దయచేసి త్వరగా రావాలి. పద్మనాభ రెడ్డి గారు రెపర్ కాలేజ్,
రమేష్ గారు, యాంకర్ గారు, ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ని ఎంతగానో ముందుకు తీసుకొని వెళ్తున్నటువంటి వ్యక్తి మనల్ని ఎంత రమేష్ గారికి సన్మానం.
లహరివాడ గారు ప్లీజ్ సన్మానం చేయాల్సింది మనస్ఫూర్తిగా కూర్చున్నాం ప్లీజ్. ఎందుకంటే యువత తరంగా అంటే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ యువతని ముందుబాటులో తీసుకెళ్ళి సో ఏంటంటే యువత ఉన్నారు కాబట్టి మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని క్లాప్స్ ప్లీజ్. బోలో బోలో భారత్ మాతాకి. ఈ నినాదం వినిపించినప్పుడే మనం భారతీయులు అన్నటువంటి తత్వం మనకి బాగా గుర్తొస్తుంది. సో మనం ఏంటంటే ఏ దేశం ఎగినా ఎందుకు కాలిడినా ఏ పీఠం ఎక్కినా ఎవరెదురైనా పొగడరా నీ జాతి నిండు గౌరవం అన్నట్టు భారతీయుడిగా మనం నిజంగా చాలా గర్వించాలి.
సార్ పైకి అనేసండి సార్. Okay sir.
Thank you so much. క్రమశిక్షణతో పాల్గొనండి.
भारत माता की, भारत माता की, भारत माता की। मातरम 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 मातरम। भारत माता की, भारत माता की।
అందరికీ నమస్కారము. ఈరోజు రాష్ట్రీయ ఏకతా దివస్ భాగంగా అనంతపూర్ టౌన్లో నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీ, అదేవిధంగా వివిధ కార్యక్రమాలు చేయడం జరిగినాయి. మనకు మీ అందరికీ కూడా తెలుసు, సర్దార్ వల్లభాయ్ పటేల్ సంబంధించిన జన్మదినోత్సవం భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటివి యాక్టివిటీస్ మనం గవర్నమెంట్ తరపు నుంచి చేస్తున్నాము. దాంట్లో మేజర్గా యూత్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలనుకొని నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలోనే అన్ని చోట్ల కూడా ప్రోగ్రామ్స్ యాక్టివిటీస్ చేస్తున్నాము. దీంట్లో ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ కానీ ఎన్సీసీ నుంచి పిల్లలందరూ కూడా అటెండ్ అయి ఉన్నారు. ఈరోజు జిల్లా ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటంటే, మనందరూ కూడా తెలుసు, ఆయన ఒక కృషి వల్లనే మనకు ఇండియా అనే ఒక కంట్రీ ప్రాపర్గా రావడం జరిగింది. ఆయన చేసిన పని వల్లనే ఒక 2-3 సంవత్సరాల్లో 500 పైన కింగ్డమ్స్, అదేవిధంగా బ్రిటిష్ ఆధ్వర్యంలో ఉన్న ఏరియాస్ అన్నీ కూడా కంట్రీలో యాడ్ చేయడం జరిగినాయి. సో ఆ స్ఫూర్తిని తీసుకెళ్ళి మళ్ళీ రాబోయిన కాలంలో కూడా కంట్రీని ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
Ukkumanishi Sardar Vallabhbhai Patel 150 జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా యూనిటీ మార్చ్ రన్స్ జరుగుతున్నాయి. ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే దేశ ఐక్యత కోసం, దేశ సమగ్రత కోసం, ఈ దేశం బాగుండాలా, అఖండ భారతదేశం యువత ముందుగా మేల్కొనాలా, ప్రతి దాంట్లోనూ పాల్గొని యువత మార్గదర్శకంగా ఉండాలని పిలుపునిచ్చి ఈ జాతినంతా ఏకతాటిపై నడిపిన వ్యక్తి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అలాంటి వ్యక్తి ఈరోజు 150 జయంతి సందర్భంగా ఇంత గొప్పగా మనము యువతి యువకులతో, కాలేజీ విద్యార్థులతో, NSS, NCC, my Bharat portal వీళ్ళందరితో కలిసి కలెక్టర్ నేతృత్వంలో ఇంత మంచి కార్యక్రమం అనంతపురం నగరంలో చేసుకోవడం చాలా సంతోషకరం. దానిలో మేమందరం పాలు పంచుకోవడం ఇంకా ఆనందదాయకము. మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు 150 జయంతి సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఘనమైన నివాళి అర్పించాం. అలాగే ఏక్తా రన్ ఈరోజు దేశంలోనే భారతదేశం అంటేనే ఫస్ట్ స్మరించుకోవాల్సిన వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్. అలాగే రెండో వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎందుకంటే 565 చిన్న భిన్నమైన సంస్థలని ఇంక్లూడింగ్ హైదరాబాద్ నిజాం పరిపాలన కూడా అంతమొందించి భారతదేశంలో కలిపిన ఏకైక వ్యక్తి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్. మనమందరము భారతీయులం ఏకంగా ఉన్నామంటే దానికి మొదటి కారణము స్వాతంత్ర సమరయోధుడే కాదు, ఆయన ఈ దేశాన్ని ఏకతా దృష్టితో ఒకే దేశం ఉండాలా భారతదేశం అనే తప్పించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మనం అందరం కూడా యూత్కి, దేశానికి ఆదర్శం. ప్రపంచంలోనే ఒక భారతదేశం ఉందంటే కేవలం సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషే. అందుకోసమనే ఈరోజు ప్రపంచంలోనే అతి పెద్ద విగ్రహాన్ని గుజరాత్లో ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత నిర్మించడం జరిగింది. అంత పెద్ద నివాళి ఎందుకు ఇచ్చామంటే అది ఒక టూరిస్ట్ ప్లేసే కాదు, ఈ దేశానికి చిహ్నం అని చెప్పేసి iron man of the India అని చెప్పేసి పేరు పొందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈరోజు ప్రపంచంలోనే ఒక పెద్ద వ్యక్తి, దేశానికి పెద్ద వ్యక్తి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు. అలాగే కలెక్టర్ వచ్చేసి కార్యక్రమం చేసినందుకు నెహ్రూ యువ కేంద్రం వాళ్ళకు కూడా ధన్యవాదాలు. Thank you.
తొలి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశం సమిష్టిగా ఏకీకృతంగా ఉందంటే బ్రిటిష్ వారు మనకి స్వాతంత్రం ఇచ్చే ముందు 565 సంస్థానాల్ని మనకి వదిలిపెట్టేసి పాకిస్తాన్ని విడదీసి వెళ్ళిపోయారు. అంటే ఖండ ఖండాలుగా ఉండాలి, వీళ్ళు సంతోషంగా ఉండకూడదని చెప్పి వాళ్ళ కుట్రలో విభజించు పాలించనే కుట్రతో మనకి స్వాతంత్రం ఇచ్చారు. కానీ ఆ రోజు మొదటిగా బాధ్యత హోంమంత్రిగా బాధ్యత తీసుకొని, ఉప ప్రధానిగా బాధ్యత తీసుకొని 565 సంస్థానాల్ని దాన వేద దండోపాయాలతో అందరితో మనం తెలుసు, నిజాం హైదరాబాద్ అతను మాట ఇవ్వకపోతే పోలీస్ చర్యతో ఆయన తగ్గించేసి ఈరోజు 565 సంస్థానాలని దేశంలోకి కలిపి అఖండ భారతదేశంగా నిలిపిన గొప్ప మహానుభావుని ఈరోజు మనము గుర్తు చేసుకొని వారి జయంతి సందర్భంగా పట్టణంలో కలెక్టర్ గారి నేతృత్వంలో పాద యూనిటీ ఫర్ రన్ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో అన్ని కాలేజీ విద్యార్థులు, ఎన్ఎస్ఎస్, ఎన్సిసి, my Bharat అందరూ ఇన్వాల్వ్ చేసి దీన్ని దిగ్విజయంగా జరుపుతున్నారు. ఇది ఘనమైన నివాళి అని చెప్పేసి తెలియజేస్తున్నాం.